శ్రీ గురుభ్యో నమః. SHRI R STUDIOS channel చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆధ్యాత్మికంగా మనలో మంచి జ్ఞానాన్ని కలిగించి మనమంతా కూడా భగవంతుడికి అభిముఖులం కావాలని ఈ ఛానల్ చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఇది మనందరికీ కూడా హర్షదాయకం. తప్పకుండా ఇలాంటి సద్విషయాలను మనం ఎన్నో వినాలి, వాటిని మన జీవితంలో ఆచరణలో పెట్టుకొని గొప్ప లాభాన్ని పొందాలి. ఎట్లా అయితే లాభో మద్భక్తిరుత్తమ అని భగవంతుడు ఉద్ధవుడితో చెప్తున్నాడు, భగవద్భక్తిని పొందడమే పరమ లాభం. వాస్తవంగా ఈ లాభాన్ని మనం నిర్లక్ష్యం చేసి ఇంకెన్ని లాభాలను పొందినా అవన్నీ తాత్కాలికమైనవే అవుతాయి, నశ్వరమైనవే అవుతాయి, కానీ శాశ్వతమైన ప్రయోజనాన్ని కలిగించేవి కావు. కాబట్టి మనం భగవంతుణ్ణి నిర్లక్ష్యం చేయకూడదు. భగవంతుణ్ణి ఆశ్రయించకపోతే ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, కానీ మన శ్రేయస్సు విషయంలో మనం అలక్ష్యాన్ని చూపించినట్లు అవుతుంది. మన శ్రేయస్సు మనకు ముఖ్యం కదా, మన సంతోషం మనకు ప్రయోజనం కాదా, మన జన్మను కాపాడుకోవటం మనకు అవసరం కాదా? దీన్ని అనుసరించే సమస్త vedalu, శాస్త్రాలు, పురాణాలు ఒక జ్ఞానాన్ని మనకు అందించడం కోసం, మనకు మార్గనిర్దేశం చేయటం కోసం ఏర్పడినవే. ఇప్పుడు ఇతిహాస పురాణంచ పంచమో వేద ఉచ్యతే. ఇతిహాస పురాణాలన్నీ కూడా వేద స్వరూపాలే, పంచమ వేద స్వరూపాలే. అంటే భారతం కానీ రామాయణం ఇవి రెండూ కూడా వేదం యొక్క స్వరూపమే. అంతేకాదు పురాణాలు కూడా వేదం యొక్క స్వరూపమే. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్. ఈ ఇతిహాస పురాణాలను వేదంతో సమన్వయం చేసుకుంటేనే, అంటే వేదం ఏం చెప్తోంది అనేది మనం తెలుసుకోవాలంటే ఇతిహాస పురాణాల ద్వారానే మనం తెలుసుకోగలుగుతాం. లేకపోతే కేవలం వేదరాశి ద్వారా మనం వేదం మనకు తెలియజేయాలనుకున్న అంశాన్ని గ్రహించలేము అని మనకు ప్రమాణాలు చెప్తున్నాయి. మరి భగవంతుడు వేదరాశి ద్వారా, ఇతిహాస పురాణాల ద్వారా మనకు తెలియజేయాలనుకున్నది ఏమిటి అంటే తత్వజ్ఞానాన్ని ఇవ్వడం. తత్వజ్ఞానం అంటే దీన్నే సిద్ధాంత జ్ఞానం అని కూడా అంటారు. సిద్ధాంత జ్ఞానం యొక్క ఉద్దేశం మన స్వరూపాన్ని మనం తెలుసుకోవడం, మనకు లక్ష్యమైనటువంటి భగవంతుడికి మనం దగ్గర కావడం.
దానికి సంబంధించినటువంటి ఉపాయాన్ని ఆశ్రయించడం. ఎట్లా అయితే Bhagavadgita లో భగవంతుడు చివరిలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని చెప్పాడు. అంటే సమస్త ప్రాణులకు తానే లక్ష్యమనే రహస్యాన్ని బోధిస్తూ మరి ఆయన్ని ఆశ్రయించడానికి ఉపాయం ఏంటి? శరణాగతి. భగవంతుణ్ణి శరణు వేడటమే ఉపాయం. ఎందుకంటే న్యాసమేషాం తపసామతిరిక్తమాహుహు అంటోంది వేదం. శరణాగతిని మించినటువంటి తపస్సు లేదు అని. దీనిని బలపరుస్తూ ధృవీకరిస్తూ వల్లభాచార్యులు వారు చెప్తున్నారు, నహి ప్రపత్తే పరావిద్య అని, ప్రపత్తిని మించిన పరావిద్య లేదు అని. కాబట్టి పరావిద్యను అభ్యసించినట్లే, పరావిద్యను ఉపాసిస్తున్నట్లే, అనుష్ఠిస్తున్నట్లే భగవంతుణ్ణి శరణు వేడితే, యోమామేవ మసమ్మూఢ జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత అని అంటున్నాడు భగవంతుడు. అంటే వాళ్లకు ఏ జ్ఞానం ఉన్నా లేకపోయినా ఆయనే నాకు లక్ష్యం అనే జ్ఞానాన్ని, నిశ్చయాన్ని గనక జీవుడు పొందినట్లయితే ఆ లక్ష్యంతో భగవంతుణ్ణి స్మరిస్తూ సమస్త భావాలతో ఆయన్ను ప్రసన్నుణ్ణి చేసుకోవాలనుకుంటే అంతకంటే తెలుసుకోవలసినటువంటి జ్ఞానం ఇంకొకటి లేదని ధ్రువపరుస్తున్నాడు భగవంతుడు. ససర్వవితని, సర్వజ్ఞుడైన భగవంతుడు సర్వవితని ఎవరిని ఒప్పుకుంటున్నాడు? ఆయన్ని భగవంతుడని తెలుసుకొని ఆయన్నే ఆశ్రయించాలనే దృఢమైన నిశ్చయాన్ని ఎవరైతే పొందుతారో, అపిచేత్ సుదురాచారో భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్య సమ్యగ్ వ్యవసితో హి సహ. ఎంత దురాచారపరుడైనా కానీ వాళ్ళు గనక ఒకవేళ భగవంతుణ్ణి ఆశ్రయించాలి అనే నిశ్చయాన్ని కలిగి ఉన్నట్లయితే అంతకంటే శ్రేష్టమైన స్థితి ఇంకేముంటుంది? అంటే మన మనస్సు కానీ మన బుద్ధి కానీ భగవంతుడికి గనక దగ్గర కావాలనే సంకల్పాన్ని, నిశ్చయాన్ని గనక కలిగి ఉంటే మనం సరైన స్థితిలో ఉన్నట్లు. మనస్సు యొక్క ఆలోచన ఏదైతే ఉందో దీనినే భగవంతుడు కర్మగా పరిగణిస్తాడు. విచారంలోనే సదాచారం దాగి ఉంది. సదాచారాన్ని అనుసరించినా అనుష్ఠిస్తున్న విచారం సరిగ్గా లేకపోతే, అంటే మన మానసిక సంకల్పాలు సరిగ్గా లేకపోతే మనం దురాచారాన్ని అనుసరిస్తున్నట్లే. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్యకర్మకృతని భగవంతుడు గీతలోనే చెప్తున్నాడు. అంటే మన మనస్సుతో మనం చేసే ఆలోచనలే కర్మగా భగవంతుడు పరిగణిస్తాడు. బాహ్యంగా చేసే పనులు ఏవైతే ఉన్నాయో, బాహ్యమైన ఆచరణలు ఏవైతే ఉన్నాయో వీటిని కాదు భగవంతుడు పరిగణలోకి తీసుకునేది, మన మనస్సు యొక్క సంకల్పాలను. అంటే మనస్సు విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చిత్తశుద్ధి లేని శివ పూజ లేలా అన్నారు కదా, అట్లా మనస్సు చాలా ముఖ్యమైనది. ఈ విషయాన్ని చెప్పడం కోసం అని చెప్పి ఆత్మరత్యవిరోధేన అని శాండిల్య మహర్షి, ఆత్మరత్యవిరోధేన భగవంతుణ్ణి పూజించడం అంటే, భగవత్ కథలు వినడం అంటే, భగవంతుడికి సంబంధించి మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కానీ, చేయాలనుకున్నా కానీ మనస్సును గనక లగ్నం చేయకపోతే, మనస్సులో ఆయన విషయంలో ప్రీతి గనక లేకపోతే అది సరైనటువంటి సాధన కాదు, అది భక్తి కాదు. అందుకని చెప్పి మనం అంతర్ముఖులం కావాలి, భగవంతుడికి అభిముఖులం కావాలి, భగవత్ ప్రసన్నతను లక్ష్యం చేసుకొని ఆయన్ను స్మరించాలి. ఆయన ప్రీతి విషయంలో మనకు అనుకూలమైనటువంటి భావం లేకపోతే, ఆ ప్రీతిని గనక మనం కలిగి ఉండకపోతే, అంటే భగవంతుడు సంతోషించాలి, ఆయన సుఖం కోసం ఈ పని చేయాలి అనే నిశ్చయం లేకపోతే అది ఆయనకి సేవ ఎలా అవుతుంది, అది ఆయన భక్తి ఎలా అవుతుంది? భగవంతుణ్ణి ఏవో కోరుకోవడం కూడా భగవంతుణ్ణి మనల్ని సేవించమని అడిగినట్లే. అంటే మా సుఖం కోసం నువ్వు ఇది చేయి, అప్పుడు అది ఎవరి సేవ? భగవంతుడికి సేవ, మనకు సేవ. అందుకని చెప్పే భక్తి విషయంలో సరైనటువంటి అవగాహనను కలిగి ఉండి ఈ తత్వజ్ఞానాన్ని మనం మన జీవితంలో ఆచరణలో పెట్టుకోగలిగితే తప్పనిసరిగా జగద్గురువుల యొక్క హృదయాన్ని మనం అనుసరించినట్లవుతుంది. సాక్షాత్తు వేదాన్ని విభజించినటువంటి వ్యాస మహర్షి యొక్క హృదయాన్ని మనం అర్థం చేసుకున్నట్లవుతుంది. ఈ జ్ఞానాన్ని తప్పకుండా మనం మన ఆచరణలో పెట్టుకొని మన జన్మను సార్థకం చేసుకోవాలి. హరయే నమః, గురవే నమః.